రాష్ట్రంలో ఉపాధి దొరక్క మహిళా కూలీలు ఇబ్బందులు పడుతున్నారని నారా బ్రాహ్మణి ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళగిరి మండలం బేతపూడిలో ఆమె పర్యటించారు. పూల తోటలో మహిళా కూలీలతో సమావేశమయ్యారు. వారితో కలిసి పూలు కోశారు. వారు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రాజధాని లేకపోవడంతో ఉపాధి కోల్పోయి ఇబ్బందులు పడుతున్నామని మహిళా కూలీలు బ్రాహ్మణి దృష్టికి తీసుకువచ్చారు. పరిశ్రమలు లేక పిల్లలకు ఉపాధి లభించడం లేదన్నారు. వచ్చే ఎన్నికల్లో చంద్రబాబుని గెలిపిస్తే అన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుందని బ్రాహ్మణి భరోసా ఇచ్చారు.
చాలా ఫ్రెష్ గా ఉన్నాయి, చాలా బాగున్నాయి క్వాలిటీ. అవునా? ఓకే. మరి నీళ్లు బాగానే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ కొంచెం చెట్లకి నీళ్ళు ఇవ్వడానికి సో మీరంతా ఇక్కడేనా? ఈ విలేజ్ నుంచేనా? ఈ గ్రామం నుంచే? మీ సమస్యలు ఏమున్నాయండి ఇక్కడ?
అన్ని సమస్యలేనండి, సమస్యలు లేని వాళ్ళు లేరు.
ఆదాయం ఏం రావట్లేదు ఇక్కడికి వచ్చి ఏదైతే ఇక్కడ ఒక్క రాజధాని అనేది ఇప్పుడు 3 రాజధానులు అయిపోయి ఎవరికి తెలియదు ఏది ఎక్కడ వస్తుందో. ఉన్నది కూడా పోయింది మీ అందరికి.
అన్ని ధరలు అన్ని పెరిగిపోయి కూర్చున్నాయి. కరెంటు బిల్లు కానించి రోజువారి ధరలు అసలు అందుబాటులో లేవు.
బాధుడే బాధడా అంతా.
బాధ. రాష్ట్రం డెవలప్ కావాలంటే రాజుగారు బాగున్నారు పరిపాలన, అది అటువంటి పరిపాలన లేదు. ఆ పరిపాలన అందేవాళ్ళు మరి ఆ రాష్ట్రం డెవలప్ కావాలంటే మంచి పరిపాలన కావాలి. పేదలందరూ బతకాలంటే మంచి పరిపాలన కావాలి. అటువంటి పరిపాలన అందించే మంది రాజుగారు కావాలి.
రాజధాని లేదు, ధరలన్నీ పెరిగిపోయాయి, నీళ్ళ.
పెరిగిపోయినాయి. కందిపప్పు గత ప్రభుత్వం 70 రూపాయలు అయితే వాళ్ళు 170 రూపాయలు,
కరెంటు బిల్లులు కానీ పెరిగిపోయింది.
చింతపండు 100 అయితే వాళ్ళు 240 రూపాయలు.
కట్టలేకపోతున్నాం పనులు చేసుకున్నాం.
సో మీరు ఈ పనులు చేసుకుని ఏదో కొంచెం చేస్తారు, కొత్తవి రావట్లేవు.
ఈ పనులు చేసుకొని బతకాలి మరి.
అసలు రాసలా ఒక ఏడిచ్చారు, తర్వాత తీసేసారు.
మరి చెప్పారా ఎందుకు తీసేశారు?
అబ్బో చాలా దూరం తిరిగేసి
సో చెప్పుకోవాలన్నా ఎవరు లేరు మీకు.
ఈల
మరీ కష్టపడుతున్నారు. అందుకే వచ్చి ఇక్కడ ఎక్కువగా ఇక్కడ పువ్వులతో ఎంతో మంది మహిళలు మీరు చూస్తున్నారు, వృద్ధులు కూడా చాలా చాలా కష్టపడుతున్నారు.
కూలి కోసుకు బతు.
వీళ్ళు చాలా కంగారు పడుతున్నారు, ఎందుకంటే చాలా మంది వాళ్ళ ల్యాండ్స్ని రాజధాని కోసం ఇవ్వటం జరిగింది. ఇప్పుడు కవులు కూడా పెట్టట్లేరు, వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. వాళ్ళకి రేషన్ కార్డులు లేవు, పిల్లలకి రేషన్ కార్డులు అసలు దక్కట్లేవు, బియ్యం సరిగ్గా రావట్లేదు, ధరలు చాలా పెరిగిపోయాయి. అదే కాకుండా ఇక్కడ అందరినీ చూస్తూ ఉంటే ఇండస్ట్రీస్ చాలా వస్తాయని ఆశతో వాళ్ళు వాళ్ళ ల్యాండ్స్ ఇవ్వటం జరిగింది, రాజధాని కోసం ఇవ్వటం జరిగింది. కానీ ఏమీ రాక వాళ్ళ పిల్లలకి విద్య ఉన్నా కూడా వాళ్ళకి అసలు ఏమీ జాబ్స్ అంటూ ఏమీ దొరకట్లేవు. వాళ్ళు బాగా కష్టపడుతున్నారు. వాళ్ళందరూ తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం అవ్వాలని కోరుకుంటున్నారు. వాళ్ళ బాధ చూసి నాకు కూడా చాలా బాధగా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎంత ఆశతో వాళ్ళ భూములన్నీ రాజధాని కోసం వస్తే వాళ్ళ పరిస్థితి చాలా చాలా బాధాకరంగా ఉంది. వాళ్ళు వృద్ధులైనా కూడా జరుగుతుందని నేను కోరుకుంటున్నాను. వీళ్ళు చాలా ఓపెన్గా వాళ్ళ బాధలన్నీ షేర్ చేసుకున్నారు. తప్పకుండా నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి, నారా లోకేష్ గారు వచ్చి అందరినీ ఆదుకుంటారని నమ్మకం నేను తెలుపుకుంటున్నానండి.